Premalu so మలయాళంలో లాస్ట్ మంత్ రిలీజ్ అయ్యి అక్కడ నైన్త్ ఫిబ్రవరి మలయాళం రిలీజ్ రిలీజ్ అయిన సినిమా ఎంత సెన్సేషనల్ హిట్ అయిందో తెలుసు. కోయిన్సిడెంట్ ఏంటంటే వాళ్ళు మలయాళంలో సినిమా అంతా హైదరాబాద్లో తీశారు. సో మన లొకేషన్స్ ఇవన్నీ మన హైదరాబాద్లో జరిగే కథనే నైంటీ పర్సెంట్. సో ఆ సినిమా అక్కడ రిలీజ్ అయిన తర్వాత SS Karthikeya, రాజమౌళి గారు అబ్బాయి, సో ఈ సినిమాని తెలుగులో చెయ్యాలి అని తెలుగులో రిలీజ్ చేయడం. సో తెలుగులో చేస్తున్నానని ముందు నన్ను సార్ మా ఇలా చే నైజాం ఇవన్నీ మీరు చేయాలంటే ఎనీ టైం అని చెప్పాను. ఈ నిన్న ప్రీమియర్ షోస్ వేస్తే ఆల్మోస్ట్ పది స్క్రీన్లు ఒక్కొక్క స్క్రీన్ యాడ్ చేస్తూ పది స్క్రీన్స్ ఫుల్ అయ్యాయి. థియేటర్ రెస్పాన్స్ అద్భుతంగా ఉంది. సో ఈరోజు ప్రేక్షకులకి అన్ని అన్ని ఏరియాల్లో రిలీజ్ అయ్యి మంచి మలయాళంలో ఎలా అయితే పెద్ద హిట్ అయిందో అలాగే ఇక్కడ నుంచి థియేటర్ల నుంచి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే ఇక్కడ కూడా ఇంతింతై వటుడింతై లాగా రేపు ఎల్లుండికి థియేటర్లన్నీ ఫుల్స్ అయిపోయి విపరీతమైన క్రౌడ్తో ఫుల్ ఎంటర్టైనర్. బేసిక్గా ఎందుకు చెప్తున్నా థియేటర్లో ఫుల్ ఉన్నప్పుడు ఆ ఎంటర్టైన్మెంట్ వస్తే ఎంజాయ్ చేసేది వేరే లెవెల్లో ఉంటుంది. సో ప్రేక్షకులు తప్పకుండా ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూడండి. మంచి రిలీఫ్, ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ మీరు ప్రశాంతంగా ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఈ సినిమాని గుర్తుకు చేసుకుంటూ హ్యాపీగా ఉంటారు. So don't miss it Premalu. And thank you Karthikeya. ఇప్పుడే చెప్పాడు కార్తికేయకి ఫస్ట్ ప్రెస్ మీట్, సో అఫీషియల్గా. సో కార్తికేయ ఈరోజు ఈ సినిమా గురించి ఒక రెండు మాటలు మాట్లాడతాడు. అలాగే తెలుగు డబ్ చేసిన ఆదిత్య రైటర్ అద్భుతంగా రాశాడు.
అది
అంటే ట్రాన్స్లేట్ మలయాళంలో ఉన్న ఫ్లేవర్ పోకుండా డైలాగులు పంచులు అవన్నీ అద్భుతంగా రాశాడు. All the best Aditya, is a good future for you. So thank you. Premalu వెళ్ళి థియేటర్లో సినిమా చూడండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. అరౌండ్ అదే అరౌండ్ ఫెబ్ ఫిఫ్టీన్త్ అలాగా తెలిసింది నాకు ఈ సినిమా రిలీజ్ అయ్యి పెద్ద బ్లాక్ బస్టర్ అయింది కేరళలోని Premalu. So and then immediately ఆ ప్రొడ్యూసర్స్ కాంటాక్ట్ చేసి we wanted to you know release it here. Raju గారు చెప్పినట్టు because most of the film ఇక్కడ హైదరాబాద్లో జరుగుతుంది అండ్ హైదరాబాద్ని అండ్ అండ్ అదే హైదరాబాద్లో జరుగుతుంది. And humour throughout the film, there is a lot of humour, casual, very clean humour where you can just watch it with ఎవరన్నా చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ఎవరితోనూ వచ్చి కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేసేది. నిన్న రాత్రి ప్రీమియర్స్ కూడా the response, ఆ వీడియోస్ కూడా వచ్చినాయి బయటికి. మీరు చూస్తే how everybody is enjoying, every five ten మినిట్స్కి నవ్వుకుంటూనే ఉంటారు. యా, సో ప్రొడ్యూసర్స్ నాకు కాంటాక్ట్ చేసినప్పుడు and then you know really thank Bhavana Studios you know for giving me this opportunity. This my నాకు కూడా first venture into distribution, and uh, thank you sir for supporting really. Uh, Raju గారికి and Nizam side and Andhra side Annapurna, they've supported. Thank you so much. And ఆదిత్యకి literally ఒక సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్ డేస్లో రాయడం అండ్ డబ్బింగ్ చెప్పించడం ప్రాసెస్ అంతా ఫినిష్ అయింది. That thank you, Aditya and Walls and Trends team, for the support. And అందరూ please come to the theatres with your families, have a good laugh, and yeah, thank you so much.
Thank you Karthikeya first and Dil Raju గారు. Um, ఈ సినిమా
గట్టిగా మాట్లాడు.
ఈ సినిమా ఫస్ట్ టైం చూసినప్పుడు it was a very simple story. అంటే మనల్ని మనం చూసుకున్నట్టే ఉంటుంది. డైరెక్టర్ నాకు అనిపించింది ఏంటంటే, నేను థియేటర్లో పోయి మలయాళం వర్షన్ చూసినప్పుడు డైరెక్టర్ కొత్తగా ఏదో చేయాలి అన్నట్టు కాకుండా ఒక ఆడియన్కి ఆడియన్ని చూపించాలని డిసైడ్ అయిందని అర్థమైంది. అందుకే ప్రతి ఒక్క క్యారెక్టర్తోనూ మనం రిలేట్ అవుతాం. వాళ్ళకి అర్థమయ్యేటట్టే వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటారో అట్లనే రాయాలి అనిపించింది నాకు. So that really worked, and I'm so glad that I'm associated with Girish and Shyam Pushkar. I know they work in Malayalam, so it's a great privilege to be associated with this film. And uh, special thanks to Karthikeya, first of all, for choosing me for this project. And uh, it's a great experience for me. And please do watch uh, Premalu in the nearest theaters. You will definitely have fun. Especially go with your gang. Uh, it will be a roller coaster ride of fun. Thank you so much.
Hi అండి, this is Roopalakshmi. Please subscribe India Glitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to India Glitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to India Glitz Telugu.
Hi, this is Isha Reba. Please subscribe India Glitz Telugu.